శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను మీ BRK news reporter Shravan కుమార్ని. నేను చాలా రోజులుగా కూడా ఈ జర్నలిజం వృత్తితో పనిచేస్తూ అనేకమైనటువంటి సేవలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తాజాగా గత 3 రోజులుగా కూడా శ్రీకాకుళం జిల్లాలో గోల్డ్ స్కామ్ స్కీముల పేరుతో ఏ విధంగా చేస్తున్నారు అని బీఆర్కే న్యూస్కి వచ్చినటువంటి సమాచారం మేరకు శ్రీకాకుళం జిల్లాలో ప్రముఖంగా తమ వ్యాపారాలను విస్తరించినటువంటి GN జ్యువెలరీలో జరుగుతున్నటువంటి అక్రమాలపై అయితే మాత్రం మనకి అనేక ఫిర్యాదులు రావడం జరిగింది. ఈ ఫిర్యాదుల నేపథ్యంలోనే GN జ్యువెలరీలో జరుగుతున్నటువంటి అక్రమాలని బట్టబయలు చేసేయడానికి నేను ప్రయత్నం చేశాను. అయితే ఈ నేపథ్యంలోనే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా GN జ్యువెలరీ పేరుతో ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు, స్కీముల పేరుతో ఏ విధంగా టోకరా పెడుతున్నారు అనే అంశాన్ని ఇప్పటికే ఫేస్బుక్ ద్వారా మనం చేసినటువంటి స్ట్రింగ్ ఆపరేషన్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా బట్టబయలు చేయడం జరిగింది. ఇలా బట్టబయలు చేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో GN జ్యువెలరీకి అనుకూలంగా ఉన్నటువంటి కొన్ని కుక్కలు, కొంతమంది గోల్డ్ షాప్ యాజమాన్యాలు, మరికొంతమంది గోల్డ్ షాప్ కుక్కలు ప్రధానంగా కూడా అనేక విధాలుగా కూడా నా పైన ఆరోపణలు చేస్తూ ఫేస్బుక్లో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. GN jewellery RBI నిబంధనలకు విరుద్ధంగా స్కీములు నడుపుతూ పెద్ద ఎత్తున కూడా కోట్లాది రూపాయలు కూడా వసూలు చేస్తున్నారని మీకు తెలుసా? RBI నిబంధనలు కలెక్షన్లు చేయకూడదని ఒక ప్రధానమైన అంశం ఉందన్న విషయం మీకు తెలుసా? మీకు ఏం తెలిసిన ఆరోపణలు చేస్తున్నారు? ఫేస్బుక్లో పిచ్చి పిచ్చి కామెంట్లు చేయడం మీ పనా? నిబంధనలు తెలుసుకుని వ్యాపారం వాళ్ళు చేస్తున్నారా? నిబంధనలు తొంగలో తొక్కి అక్రమ వ్యాపారాలు వాళ్ళు చేస్తున్నారా? GN jewellery చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అక్రమాన్ని కూడా నేను బట్టబయలు చేస్తాను. ఏ బ్రాంచ్లో ఏం జరుగుతుంది, ఎన్ని కోట్ల రూపాయలు కలెక్షన్లు చేస్తున్నారు, వీళ్ళు చేసినటువంటి అక్రమ దందా ఏంటి? సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగం చేసుకున్నటువంటి ఉద్యోగుల మీద మీరు అక్రమంగా వ్యాపారాలు చేస్తూ స్కీముల పేరుతో కోట్ల రూపాయలు కాజేస్తున్నారు. మాకు తెలీదా GN jewellery? మీరు మాపై దాడులకు దిగుతారా? మీరు మాపై కక్షలు కడతారా? మాపై రౌండప్ చేస్తారా? మమ్మల్ని హతమారుస్తామంటూ వార్నింగ్లు ఇస్తారా? మీ సంస్థ చేస్తున్నటువంటి అక్రమాలను బట్టబయలు చేస్తే, మీరు చేస్తున్నటువంటి ఆగడాలను నిలదీస్తే మాపైనే దాడులు చేసే ప్రయత్నం చేస్తారా? మీ GN jewellery యాజమాన్యానికి చెప్తాం, మీకు దమ్ముందా? మీ అక్రమాలను బట్టబయలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అవి కప్పుపుచ్చుకోవడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏంటో మాకు తెలుసు. అన్నీ బట్టబయలు చేస్తాను. శ్రావణ్ గత 15 ఏళ్ళుగా కూడా జర్నలిజంలో ఉన్నాడు. నియమతో నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి నన్ను మీ అక్రమాలకి అంటగడతారా? మీరు చేస్తున్నటువంటి అక్రమాలు ఏంటి? మీరు చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటి? మీరు చేస్తున్నటువంటి స్కీముల్లో డొల్లతనం ఏంటి? అన్నీ బట్టబయలు చేస్తాను. BRK న్యూస్లో జర్నలిజంగా పనిచేస్తున్న నాపై మీరు అసత్య ప్రచారాలు చేస్తారు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టిస్తారు. మీ షాప్ సిబ్బందితోని, మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళతో నా ఫేస్బుక్ ఐడిపై మీరు అరాచక ప్రచారాలు చేయిస్తే నేను చూస్తూ ఊరుకోవాలా? మీరు ఏమిచ్చారని, మీరు ఏం చేశారని మీకు ఎలా కనిపిస్తానని మీరు పిచ్చి పిచ్చి రాతలు రాయిస్తారు. మీ పిచ్చి రాతలకి అదిరేది బెదిరేది ఈ శ్రావణ్ కాదు. మీరు చేస్తున్నటువంటి అక్రమాలను బట్టబయలు చేస్తా, మీరు చేస్తున్నటువంటి అన్యాయాలను ప్రజలకు చూపిస్తా. ప్రజాక్షేమం కోసమే అనుక్షణం నేను జర్నలిజంలో పనిచేస్తున్నా, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. GN జ్యువెలరీ యజమాన్యం ఏం చేస్తారు? మీరు రౌండప్ చేస్తారు, దాడులు చేస్తామని మమ్మల్నే బెదిరిస్తారా? మీరు గోల్డ్ స్కీమ్ పేరుతో చేసినటువంటి స్కాములు ఎన్ని వందల కోట్లు వసూలు చేశారో కూడా నేను బట్టబయలు చేస్తా. మీరు చేస్తున్నటువంటి అక్రమాలు, గోల్డ్ను నట్టేట ప్రజలకి అమ్ముతూ ప్రజలకి నట్టేట ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్క గ్రాము బంగారంలో కూడా మీరు ఎన్ని మిల్లీగ్రాములు కాజేస్తున్నారో నేను బహిర్గతం చేస్తాను. మీరు చేస్తున్నటువంటి అక్రమాన్ని బహిర్గతం చేస్తాను. ప్రతి 10 గ్రాముల్లో మీరు ఎన్ని గ్రాములు అక్రమంగా దోచేస్తున్నారో నేను బహిర్గతం చేస్తాను. మీరు చేస్తున్నటువంటి అక్రమాలు బహిర్గతం చేస్తాను. మీరు ఏ విధంగా దోచుకుంటున్నారో ప్రజలకు చెప్తాను. మీ స్కీముల పేరుతో ప్రజల్ని ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో నేను చెప్తాను. మీరు చేసినటువంటి దొంగ పనికి మీకు సంబంధించిన వ్యక్తులతో నా ఫేస్బుక్ ఐడిలోనే పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టి మీరు నాటకాలు ఆడుతున్నారా అని నేను అడుగుతున్నా. ఈ సందర్భంగా GN జ్యువెలరీ వాళ్ళకి నేను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నా, పిచ్చి పిచ్చి వాదనలు చేసినా, నాపై దాడికి ప్రయత్నించినా నేను ఊరుకునేదే లేదు. మీరు చేసినటువంటి ప్రతి ఒక్క అక్రమాన్ని కూడా బట్టబయలు చేస్తా. మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అన్యాయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తా. ప్రతి ఒక్క అక్రమము, అన్యాయము ప్రజల దగ్గర నుంచి మీరు ఏ విధంగా దోచుకుంటున్నారో ఆ అంశాన్ని కూడా బహిర్గతం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరో 24 గంటల్లో మీ GN జ్యువెలరీ సంస్థ నుంచి కొనుగోలు చేసినటువంటి ప్రతి ఒక్క కస్టమర్కి మీరు ఎంత ఎత్తున మోసం చేసి మీరు బంగారాన్ని దోచుకున్నారో కూడా నేను బట్టబయలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను విసిరిన సవాల్కి కాసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. మీ అక్రమాలు మాకు తెలియదా? మీ గోల్డ్ స్కాములు మాకు తెలియదా? ప్రజలకు మభ్య పెట్టొచ్చు, జర్నలిస్ట్ అయినటువంటి ఈ శ్రావణ్కి మీరు మభ్య పెట్టలేరు. జర్నలిస్ట్ అయినటువంటి నిబద్ధతతో పనిచేస్తున్నటువంటి ఈ శ్రావణ్ని మీరు కొనుగోలు చేయలేరని ఈ సందర్భంగా GN జ్యువెలరీకి మరొకసారి హెచ్చరిస్తున్నా. మీ అక్రమాలు, మీ అన్యాయాలు, పేద ప్రజల రక్తాన్ని మీరు దోచుకుంటున్నారయ్యా. ప్రతి 10 గ్రాముల బంగారంలో మీరు ఎన్ని మిల్లీగ్రాములు దోచుకుంటున్నారో నేను నిరూపిస్తా. 24 గంటల్లో మీరు చేస్తున్నటువంటి అక్రమాలు నిరూపించకపోతే ఈ 25వ గంట నుంచి కూడా నేను 15 ఏళ్ళుగా చేస్తున్నటువంటి ఈ జర్నలిజం వృత్తిని నేను వదిలేస్తానని సవాల్ చేస్తూ ఉన్నా. మీ అక్రమాలు బయటపడకుండా మీరు నిజాయితీతో ఉన్నామని మీరు తెలియజేసే దమ్ము మీకుందా అని GN జ్యువెలరీ MD కృష్ణకి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. కాసుకో, ఈ జర్నలిజం చేస్తున్నటువంటి ఈ శ్రావణ్ మీ అక్రమాలను ఎలా బట్టబయలు చేస్తాడో నువ్వు కాసుకో అని కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ప్రజలారా, GN జ్యువెలరీ స్కీముల పేరుతో అక్రమాలకు పాల్పడుతుంది. గోల్డ్ అమ్మకాల్లో తమ చేతివాటం చూపిస్తూ వందలకు వందల గ్రాముల కొద్దీ కూడా వీళ్ళు మింగేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఆధారాలతో నేను మళ్ళీ రేపు వస్తా, ఆధారాలతో ప్రతి ఒక్కటి నిరూపిస్తా. అప్పుడే ఈ శ్రావణ్ తాలూకు జర్నలిజం నిబద్ధతని మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్.